ఉన్నది. ఎవరో కొత్త వాళ్ళు కాదు, గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే. ఒక ఆయన పేరు వినోద్ రావు, రెండో ఆయన పేరు బండి సంజయ్. ఒక ఆయననేమో అపర మేధావి, రెండో ఆయననేమో అరగుండు మేధావి. ఈ అపర మేధావిని, అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు అపర మేధావి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ 10 సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం, తెలంగాణను దోసుకున్న విధానం ఇవాళ మీరు బిఆర్ఎస్ పార్టీని చూసిండ్రు. అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టి ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఆనాడు పునర్విభజన చట్టంలో మీ ప్రాంత పార్లమెంట్ సభ్యుడుగా, తెలంగాణ ఉద్యమకారుడుగా పొన్నం ప్రభాకర్ గారు, చాలా మంది తెలంగాణ పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాదు, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వాలి, వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి, రంగారెడ్డి జిల్లాలో ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి IT రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని, ఐఐటి ఐఐఎంల ద్వారా ప్రపంచానికే మన మేధా సంపత్తిని ఎగుమతి చేయడానికి, చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించింది. కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన గుజరాత్ తప్ప ఏ రోజు కూడా తెలంగాణ గుర్తు రాలే. తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఆనాడు చట్టబద్ధంగా మనకిచ్చిన హక్కులను కానీ ఏ రోజు పట్టించుకోలే. ఇదే కాదు, సాగునీటి ప్రాజెక్టుల్లో కాళేశ్వరం ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కానీ, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు. మరి ఇవాళ అటు వినోద్ రావు అయినా ఇటు బండి సంజయ్ అయినా ఏమి చేయలేదు, ఏమి ఇవ్వలేదు తెలంగాణకు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో 10 సంవత్సరాలు తెలంగాణ పట్టి దోసుకున్న పీడ చీడ బిల్లా రంగాలను బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పెట్టిండ్రు. బిర్లా రంగాలంటే ఎవరో కాదు, హరీష్ రావు, కేటీఆర్. ఇవాళ బిఆర్ఎస్ అంటేనే బిల్లా రంగ సమితి. ఎందుకంటే దోపిడీలకు, దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం బిల్లా రంగాలే. అందుకే ఇవాళ వాళ్లను మొన్న డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అయితే ఈ మధ్యకాలంలో మనం బీఆర్ఎస్ను ఓడించినాం, ఇక మనం విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు, మన నాయకులు, మా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు, మా కవ్వంపల్లి సత్యనారాయణ, మా మేడిపల్లి సత్యం, మా కేకే మహేందర్ అన్న, వీళ్ళందరూ కూడా కొంచెం రిలాక్స్ అయిపోయింది. కానీ నేను మా నాయకులకు, మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా. డిసెంబర్లో జరిగినవి సెమీఫైనల్సే. సెమీఫైనల్స్ లో బిల్లా రంగాలను ఓడించడం, ఇప్పుడు ఫైనల్స్ లో మోడీ అమిత్ షాతోని రేపు ఫైనల్స్ జరగబోతున్నాయి. ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి. సెమీఫైనల్స్ లో బీఆర్ఎస్ ను బొందబెట్టినాం, ఇప్పుడు బీజేపీని ఢీ కొనబట్టబోతున్నాం. ఇవాళ మోడీని ఓడించబోతున్నాం మన కార్యకర్తలు అండగా నిలబడి. అందుకే మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, తెలంగాణకు రావాల్సిన హక్కులు, నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణను అవమానించాడు. మన పార్లమెంటు బడ్జెట్ సమావేశాలలో తెలంగాణకు నిధులు ఇవ్వలేదని మేము అడిగితే ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే తప్పు పట్టిండు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అవమానించిండు. నరేంద్ర మోడీ పార్లమెంట్ సాక్షిగా తల్లిని చంపి బిడ్డను బతికించిండ్రు, పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించిండ్రు అని ఒక ప్రధానమంత్రిగా మాట్లాడిండు.